ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయేమో మీకు వీడియోలో తెలియజేస్తాను. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందేమో వీడియోలో మాట్లాడుకుందాం. నేటితో పోల్చుకుంటే దిగుమతి అయితే చాలా తక్కువగానే వచ్చింది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమో వీడియోలో మాట్లాడుకుందాం. సో గోల్డెన్ టమోటో మండి అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అలాగే రిమైనింగ్ మండీల్లో ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమో మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ నాలుగు వందల ఎనభై రూపాయలు నేటితో పోల్చుకుంటే టాప్ రేట్ మాత్రం పెరిగింది. అంటే భారీగా అతి భారీగా కాదు, కానీ నేటితో పోల్చుకుంటే టాప్ రేట్ మాత్రం పెరిగింది. నేను సూపర్ టాప్ నాలుగు వందల ఇరవై నాలుగు ముప్పై అంటే ఈరోజు నాలుగు యాభై నాలుగు ఎనభై ఇలా అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా, ఒక్కో మండీలో జీటీఎం మండీలో నాలుగు ముప్పై అంటే ఇంకో మండీలో నాలుగు యాభై, ఇంకో మండీలో నాలుగు నలభై అరవై ఎనభై నాలుగు వందల ఎనభై ఇలా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. క్లాసు మంచి క్లాస్ ఐటాలన్నీ మూడు ఎనభై ఇంకా నాలుగు యాభై రూపాయల వరకు, అక్కడక్కడ మాత్రం నాలుగు ఎనభై రూపాయలు. ఇంకా మీడియాలు రెండు ఎనభై ఇంకా రెండు తొంభై, మూడు వందలు, మూడు పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, మూడు వందల యాభై, మూడు అరవై రూపాయల వరకు మీడియాలు. మంచి క్లాస్ ఐటాలన్నీ మూడు డెబ్బై, మూడు ఎనభై ఇంకా నాలుగు వందల ఎనభై రూపాయల వరకు క్లాసు. ఇది అనంతపూర్ మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. నేను చెప్పే తెలుగు మీకు అర్థం కాకపోతే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి చూడండి, ఆ రెండు నెంబర్లు కాల్ చేయొచ్చు. ఇంకెవరికన్నా టపాకా, తక్షణందక, బోరం ఎస్పెషలీ అనంతపూర్ సంబంధించి మీకు కావాలనుకుంటే జస్ట్ రెండు రోజులు అంతా ఆర్టీసీ ఫెసిలిటీ మీకు అవైలబుల్గా ఉంది. అనంతపూర్ కానీ ధర్మవరం, ముదిగుబ్బ, కళ్యాణదుర్గం, అలాగే ఈ సరౌండింగ్ ఏరియాస్లో ప్యాపిలి ఎవరికన్నా మీకు కావాలనుకుంటే ఎస్పెషలీ అనంతపూర్ కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, అలాగే ధర్మవరం, ప్యాపిలి సంబంధించి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీకు జస్ట్ ఆర్టీసీ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. అలాగే తాడిపత్రి మీకు కావాలనుకుంటే కర్నూలు, నెల్ ప్రతి ఏరియాకి ఆర్టీసీ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. తక్షణ మెయిన్గా గ్రోత్కి పూత రాలకుండా కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రం, టపాకా మూడు వందలు, ఇంకా నందక ఆరు యాభై, అలాగే భూవరం ఆరు యాభై. మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.